పంజాబ్లో మకర సంక్రాంతిని లోహడి లేదా మాఘీ అని అంటారు. ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు జార్ఖండ్ వంటి పవిత్ర తీర్థక్షేత్రాల వద్ద మేళాలను ఏర్పాటు చేస్తారు. వీటిని మాఘమేళా అని అంటారు. పశ్చిమ బెంగాల్లో మకర సంక్రాంతి సమయంలో జరుపుకునే గంగాసాగర్ మేళా అందరికీ తెలిసిందే. బుందేల్ఖండ్ మరియు మధ్యప్రదేశ్లలో మకర సంక్రాంతిని సక్రాత్ అని అంటారు. మహారాష్ట్రతో గుజరాత్ మరియు ఇతర రాష్ట్రాలలో ఈ పండుగ రోజున సూర్యభగవానుడి పట్ల కృతజ్ఞత వ్యక్తం చేసేందుకు గాలిపటాలు ఎగరేస్తారు. కేరళలో అయ్యప్ప భక్తులు సంక్రాంతి సమయంలో 40 రోజుల దీక్ష పాటిస్తారు. ఇందులో అందరూ కలిసి రోజు పూజలు, భజనలు, కీర్తనలు చేసి సంక్రాంతి రోజున దీక్షను విరమిస్తుంటారు. శబరిమలైపై స్వామి దర్శనం కొరకు లక్షల మంది భక్తులు విచ్చేస్తారు. అక్కడ మకర జ్యోతిని మరియు స్వామిని దర్శించుకుని దీక్షను విరమిస్తూ తిరుగు ప్రయాణం చేస్తారు.
సనాతన సాత్విక ఉత్పాదనలు. సనాతన సాత్విక ఉత్పాదనలు. వీటిలో మనలోని భావమును జాగృతపరిచే దేవతల సాత్విక చిత్రములు. సాధుసంతుల మార్గదర్శనంలో చిత్రించిన దేవతల మూల రూపములతో పోలే చిత్రములు. శివుడు, శ్రీ దుర్గాదేవి, శ్రీలక్ష్మి, శ్రీ గణపతి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, హనుమంతుడు మరియు శ్రీ దత్తాత్రేయుడు. ఈ దేవతల చిత్రములు వేరువేరు కొలతలలో లభ్యము.